ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నంద్యాల దగ్గర ముచ్చుమర్రి ఘటన అందరికీ తెలిసే ఉంటుంది. ముచ్చుమర్రి నుంచి రాష్ట్రంలో జరిగిన అనేక సంఘటనలు చూడొచ్చు. నిన్నగాక మొన్న తునిలో జరిగిన ఘటన కావచ్చు, కందుకూరు దగ్గర జరిగిన కులాల మధ్య జరిగిన ఘటన కావచ్చు. ఇలాంటి ఘటనలన్నీ ఆంధ్రప్రదేశ్లో జరుగుతూ ఉంటే లా అండ్ ఆర్డర్ ఏం చేస్తూ ఉంది? అసలు ప్రభుత్వ పెద్దలు ఏం చేస్తూ ఉన్నారు? 30 సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉంది నాకు అని చెప్పుకునే చంద్రబాబు గారు రాష్ట్రంలో ఇటువంటి ఘటనలు జరుగుతూ ఉంటే మరి వీరి మీద కఠినమైన చర్యలు ఎందుకు తీసుకోలేకపోతున్నారు? 60 సంవత్సరాల పండు ముసలివాడు 12-13 సంవత్సరాల బాలిక మీద అఘాయిత్యం చేస్తూ ఉంటే ఇటువంటి వారందరూ కూడా టీడీపీకి చెందిన వారే అని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదని సోషల్ మీడియాలో దుమ్మెత్తిపోస్తూ ఉంటే ప్రభుత్వ పెద్దలు మాత్రం చోద్యం చూస్తూనే ఉన్నారు.